ఏపీ హైకోర్టులో sit పిటిషన్ దాఖలు చేసింది. లిక్కర్ కేసులో ఎంపీ Mithun Reddy బెయిల్ రద్దు చేయాలని పిటిషన్లో పేర్కొంది. ఏసీబీ కోర్టు మంజూరు చేసిన బెయిల్లో చట్టపరమైన లోపాలున్నాయని sit తెలిపింది. నేడు sit పిటిషన్ను హైకోర్టు విచారించే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
సింధు, ఏదైతే ఈ బెయిల్ పిటిషన్ సంబంధించి ప్రధానంగా కూడా మిథున్ రెడ్డికి సంబంధించిన బెయిల్ పిటిషన్ మీద ఈ రోజు అయితే మాత్రం సిఐడి అధికారులు అయితే హైకోర్టుని ఆశ్రయించిన నేపథ్యంలో ఈ రోజు విచారణకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రధానంగా కూడా గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున మద్యం అక్రమాలు జరిగినాయి. అదే విధంగా కూడా మద్యానికి సంబంధించి మద్యం మాఫియా కారణంగా కూడా మద్యం పూర్తి స్థాయిలో కూడా అప్పట్లో ఆ తయారు చేసినటువంటి మద్యం వచ్చింది. దాంతో చాలా మంది ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయినాయి అని ఆరోపణలు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యానికి సంబంధించి గత మద్యం పాలసీకి సంబంధించి ఈ కల్తీ మద్యం ఏదైతే ఉందో, నకిలీ మద్యం ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రం ఆ విచారణ అయితే sit విచారణ అయితే కొనసాగించింది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి దాంతో ఎవరెవరికైతే సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా Mithun Reddy అంటే ఈ కేసుకు సంబంధించి ఏ ఫోర్ గా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని కూడా విచారించారు. ఆ తర్వాత అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ కూడా తరలించారు. రిమాండ్ కు తరలించిన తర్వాత పలుమార్లు ఆయన అయితే మాత్రం బెయిల్ పిటిషన్ కోసం కోర్టుని ఆశ్రయించినప్పటికీ కూడా చాలా సార్లు రెండు సార్లు అయితే రిజెక్ట్ అయింది. కాకపోతే ఈ నెల ఇరవై తొమ్మిదో పోయిన నెల ఇరవై తొమ్మిదో తేదీన అయితే మాత్రం ఆయనకి బెయిల్ అయితే రెగ్యులర్ బెయిల్ ఇస్తున్నట్లుగా కూడా సిఐడి ఏదైతే ఏసీబీ కోర్టు ఉందో ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అది పెద్ద కాంట్రవర్షియల్ గా మారినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ముఖ్యంగా ముఖ్యంగా కూడా ఎవరైతే ఏసీబీ అధికారులు ఉన్నారో వాళ్ళైతే మాత్రం ఆరోపిస్తుంది ఏమిటంటే ఆ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఏ ఫోర్ కీలక నిందితుడైనటువంటి మిథున్ రెడ్డిని కనుక బెయిల్ ఇచ్చినట్లయితే మాత్రం సాక్షులను ప్రభావితం చేస్తారు అని చెప్తూనే చెప్తున్నటువంటి నేపథ్యం. దీంతో ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత ఎవరైతే సిఐడికి సంబంధించినటువంటి ఎస్పీ ఉన్నారో ఆయన అయితే హైకోర్టును ఆశ్రయించారు. ప్రధానంగా కూడా ఆయన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఆ హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఈ రోజు అయితే ఆ కేసుకు సంబంధించి విచారణ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రధానంగా ఈ సిఐడికి సంబంధించిన అధికారులు చెప్తుంది ఒకటి, Mithun Reddy మీద గతంలో కూడా అనేక కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు కూడా ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా వాటిని వాటిని వేటిని కూడా మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేయకపోవటం, అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతూ ఉన్నటువంటి నేపథ్యం ఈ ఇప్పుడు కనుక బెయిల్ కనుక ఇచ్చినట్లయితే మాత్రం ఆయన సాక్షులను ప్రభావితం చేస్తారు. ప్రభావితం చేయటం వలన కేసు నీరు గారిపోయే పోయేటువంటి అవకాశం ఉంది. ఈ ఇలా ప్రధానమైనటువంటి కేసులో ఇట్లా బెయిల్ ఇచ్చినట్లయితే మాత్రం అది ఎంతవరకు కరెక్ట్ అని సిఐడి అయితే మాత్రం ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడైతే మాత్రం ఈ రోజు విచారణకి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇప్పుడు ఏం జరుగుతుందని సర్వత్రా ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు.
Right, thank you Ravikrishna.